దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులకు సోదరి సహోదరులకు, దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పక్షాన నిండు వందనాలు తెలియపరుస్తున్నామండి. ఈ చక్కటి సమయంలో మరొక చక్కటి సందేశాన్ని విందాం. బైబిల్ గ్రంథంలో ఓ చక్కటి మాట మనం విందాం, బలపడదాం. అంశము దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబస్తులు ఎలా ఉండాలి, బాప్తీసం పొందిన తర్వాత ఎలా ఉండాలి అనే అంశం మీద మనం విందాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ధ్యానం చేద్దాం. అప్పుడు లుదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం కలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఈ చక్కటి మాటను బట్టి మనం విందాం, బలపడదాం. లుదియా అనేటువంటి దైవభక్తి కలిగిన స్త్రీ మనకి కనిపిస్తూ ఉందండి. ఈమె చేసినటువంటి ఒకటి భక్తి చేసింది దేవుని బిడ్డలారా, రెండు బాప్తీసం పొందుకున్న కుటుంబంగా కనబడతా ఉంది. వాక్యము వింటా ఉంది, కనబడతా ఉంది. మనం మూడో లక్షణం గురించి తెలుసుకుంటున్నాం. లుదియాలో ఉన్నటువంటి భక్తి కలిగిన మూడు లక్షణాల్లో బాప్తీసం పొందుకున్న కుటుంబంగా కనబడతా ఉంది. నేటి దినాల్లో చాలామంది కూడా దేవుని మందిరానికి వెళుతున్న వాళ్ళందరూ కూడా మారు మనసు చెందిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత దేవుని పిల్లలు ఎలా ఉండాలి అనే ఈ అంశం మీద మనం విందాం. మారు మనసు చెందిన వాళ్ళు ఎలా ఉన్నారో గతంలో మనం వింటా వచ్చాము. మార్పు చెంది దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళకుండే ఐదు లక్షణాలు ఎలా ఉంచాలి అంటే కనుక దైవ గ్రంథం చెప్పబడతా ఉంది. నెంబర్ వన్ చెప్పబడతా ఉంది కదా, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉంది చూడండి. ఇరవై ఒకటో వచనంలో పదహ అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో విశ్వాసం ఉంచాలి. మారు మనసు చెంది బాప్తీసం పొందిన తర్వాత ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన దేవుని పిల్లల ఏముంచాలంటే కనుక దేవుని మీదే విశ్వాసం ఉంచాలి. ఇంకా వేటి మీద విశ్వాసం ఉంచకూడదు. దైవ గ్రంథం చెప్తా ఉంది, ఒకటి విశ్వాసం ఉంచాలి. చాలామంది విశ్వాసము లోకం మీద, లోకంలో ఉన్న వాటి మీద ఉంచుతూ ఉన్నారు. అవిశ్వాసిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నా పర్లే, మామూలుగా మారు మనసు చెందినప్పుడు ఎలా ఉన్నా పర్లే, ప్రభువును అంగీకరించిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత దేవుని బిడ్డలకు ఉండేటువంటి చక్కటి క్వాలిటీ, చక్కటి లక్షణం ఏంటంటే విశ్వాసం ఉంచాలి దేవుని మీదే. ఎవరి మీద ఉంచగలుగుతున్నా విశ్వాసం దేవుణ్ణి అంగీకరించిన తర్వాత గతంలో ఉన్నట్టుగా ఉండకూడదు, దేవుని మీదే విశ్వాసం ఉంచాలి. ఒకటి విశ్వాసం ఉంచాలి. రెండో మాట చెప్తున్నాడు భక్తి కీర్తన తొంభై ఐదో అధ్యాయము తొంభై ఐదో కీర్తన మొదటి వచనంలో చెప్పబడుతుంది, స్తుతి పాటలు పాడాలంటండి దేవునికి. ఏమండి, విశ్వాసం ఉంచిన వాళ్ళు, స్తుతి పాటలు పాడేవాళ్ళు తప్పనిసరిగా ప్రభు మందిరానికి రావాలి. ఒకప్పుడు మారు మనసు లేనప్పుడు నీవు దేవుని మందిరానికి సరిగా రాలే. దేవుని నమ్ముకున్న తర్వాత కుటుంబంగా చూడండి, బాప్తీసం పొందిన తర్వాత దేవుని బిడ్డలారా వాక్యం చెప్తుంది, ఒకటి విశ్వాసం ఉంచాలి, రెండు స్తుతి పాటలు పాడాలంటండి. అందుకనే దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏదో ఒక పని చేయాలి. పాటన్నా పాడాలి, చప్పట్లన్నా కొట్టాలి, దేవుణ్ణి ఘనపరచాలి, ఏదో ఒక పని చేయాలి, స్తుతి పాటలు పాడాలి. చదువుకోలేదండి మరి ఎలా పాడగలమంటే, బాత్రూమ్ సింగర్లు చాలామంది ఉన్నారు పాటలు పాడేవారు.
కిచెన్ రూమ్లో సింగర్లు చాలామంది ఉన్నారండి. ఏమండి, వాళ్ళ స్వరాలు చూడండి ఎంత బాగుంటాయో, ఎంత బాగా పాడతారో. గుళ్ళో మైకట్టుకుని పాడలేరు కానీ దేవుని స్తుతించలేరు. కానీ ఇళ్ళ దగ్గర, బాత్రూముల్లో పని చేసుకునేటప్పుడు, అంట్లు తోముకునేటప్పుడు ఎంత చక్కగా పాడతారండి. స్త్రీలు కావచ్చు, మగాళ్ళు కావచ్చు. అదే ధైర్యము ప్రభు మందిరంలో స్తుతి పాటలు పాడాలంటాను. నీకొచ్చిన స్వరంతోనే. నిజమండి, అది దేవునికి ఇష్టమండి. మార్పు చెందిన తర్వాత దేవుని బిడ్డలుగా చేయవలసిన రెండో లక్షణము దేవుని స్తుతించాలి, ఘనపరచాలి. ఏమండి, సినిమా పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, లోకంలో పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. పాడొద్దని నేను అనట్లే. ప్రభు ఒకటి విశ్వాసం ఉంచాలి, రెండు స్తుతి పాటలు పాడాలంటండి దేవునికి. అందుకని చాలామంది దైవ సేవకులు చక్కటి పాటలు ట్యూన్ కట్టి రచన స్వరకల్పన చేసి ఎంత చక్కగా రాశారండి మనందరి కొరకు, దేవుని కనపరచాలని. అందుకని చాలా చక్కటి పాటలు ఉన్నాయి. స్తుతించాలనుంది యేసయ్యా, నిన్ను స్తుతించాలనుంది యేసయ్యా, నా జీవము ఉన్నంత వరకు, నా పరుగు కడతేర్చు వరకు నిన్ను స్తుతించాలయ్యా, నిన్ను కీర్తించాలయ్యా, ప్రతి చోట నీ నామం ఘనపరచాలయ్యా, స్తుతించాలనుంది యేసయ్యా, నిన్ను స్తుతించాలనుంది యేసయ్యా. చూసారా, చాలా చక్కటి పాటలు ఉన్నాయండి. ఎన్ని స్తుతిస్తున్నాయో దేవుడు. ఆకాశ పక్షులు స్తుతిస్తున్నాయి దేవుణ్ణి. ఏమండి, సూర్య చంద్రులు స్తుతిస్తూ ఉన్నారు. మానవులుగా మారిన తర్వాత దేవుని మందిరానికి వచ్చి స్తుతించాలి, చప్పట్లు కొట్టాలి, ఘనపరచాలి దేవుణ్ణి. అందుకని రెండో మాట, రక్షించబడిన కుటుంబం, బాప్తీసం పొందుకున్న కుటుంబాలలో దేవుని పిల్లలుగా చేయవలసిన పని ఏంటంటే, మూడోదిగా వాక్యం అనే పాలను ఆపేక్షించాలి. వాక్యాన్ని ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో చెప్పబడతా ఉంది. ఏమండి, చక్కటి మాట, వాక్యం అనే పాలను ఆపేక్షించుడి. వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలంటండి.
ఆదివారం వెళ్తే శుక్రవారం వెళ్ళరు, శుక్రవారం వెళ్తే ఆదివారం వెళ్ళని వాళ్ళు చాలామంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఈ మాట చెప్తా ఉంది కదా, వాక్యాన్ని ఇంట్రెస్ట్గా వినాలండి, ఇష్టంగా చదవాలండి, కష్టంగా కాదండి. అందుకని దేవుని వాక్యం చెప్తా ఉంది, ఒక మనిషి మారు మనసు చెందిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత వాళ్ళలో ఉండే లక్షణాలు ఈ ఐదు లక్షణాలు: విశ్వాసం ఉంచాలి, స్తుతి పాడాలి, వాక్యాన్ని ఏమండి అనే పాలను ఆపేక్షించుడి. మన సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఒక చిన్న పిల్ల, దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయి చిన్న పాప, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూడకుండా వాళ్ళ అమ్మ నాన్న వీడియో తీస్తూ ఉంటే చక్కగా చెప్తా వచ్చిందండి. ఆ ముద్దు ముద్దు మాటలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చక్కగా నేర్పిస్తూ ఉంటా ఉన్నారండి. దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, మందిరానికి వచ్చే నువ్వు నేను వాక్యాన్ని ఇంట్రెస్ట్గా వింటున్నావా? బయటికి వెళ్ళిపోయే అనుభవాలు ఉంటున్నారా? ధ్యానం చేయాలి. పాస్టర్ గారు చెప్పింది కరెక్టా కాదా నేర్చుకోవాలి. ఇంట్రెస్ట్ అంతా వాక్యం మీద పెట్టాలి. ఏమండి? అందుకని ఈ మూడు మాటలు అలాగా ఉన్నాయి. నాలుగో మాటగా చెప్పబడతా ఉంది, ఇంకేమి?